హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి పార్ట్ టూ అనమాట. పార్ట్ వన్ నిన్న పెట్టినా కదా, సంక్రాంతి పండగ క్లీన్ చేసుకోవడం నేను రెండు వీడియోలు పెట్టాను అనమాట. అంటే ఒక రోజు మొత్తం పైన అన్నీ కడిగేటి, సెకండ్ డే రోజు ఏం చేసింది అనమాట. ఈరోజు వచ్చేసి ఈ రూమ్ సర్దుతున్నాను అనమాట. నిన్న ఒక ఎయిటీ పర్సెంట్ ఆ రూమ్లో అయిపోయింది అనమాట. మిగతాటి కింద కింద ఉన్నాయి, అవి క్లీన్ చేసేసుకోవాలి. ఈ ఇంట్లో పైన ఉండేటన్నీ క్లీన్ చేసినామంటే ఇంక మిగతా పనులు మళ్ళీ ఏం చేసుకోవచ్చు అనేసి పైన అటక ఉందనమాట. అటక మీద అన్నీ దించేసి దుమ్మంతా దులిపేసి పైన పెట్టాను. తర్వాత అంతకన్నా పెద్ద పని లేట్ అయింది నాకు ఈ ఫొటోస్ అనమాట. మా పిల్లలవి వెనకంత దుమ్ము పట్టిపోయినాయి అనమాట. ఇంక ఈ మధ్య దించలేదు కదా, అసలు ఎంత దుమ్ము అంటే మొత్తం అంతా దుమ్ము అంతా దులిపి తడిగుడ్డ తు తీసేసుకొని నీట్గా ఇలా తుడిచేసాను అనమాట. ఎలా ఉన్నారో చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఇవి ఒక మెమొరీ అండి. అప్పుడు ఏమనుకున్నామంటే డబ్బులు ఎందుకు బాగా ఇంత ఒక ఇరవై వేలు పెట్టింటామన్నమాట. ఒక్కొక్క పెద్ద ఫోటో ఉంది కదా, సింగిల్ ఫోటో, అది రెండు వేలు అలా కూడా పదహైదు నూరులు రెండు వేలు పడింది అనమాట అప్పట్లో రెడ్డి పుట్టినప్పుడు. లేక లేక రెడ్డి పుట్టినాడు కాబట్టి ఆ సంతోషం అంతా ఆ ఫోటోలలో నింపినామన్నమాట. వానికి ఐదో నెలలో ఒకసారి, ఇది వానికి సెకండ్ కృష్ణాష్టమి, ఫస్ట్ కృష్ణాష్టమి అయిపోయినాక సెకండ్ కృష్ణాష్టమికి అడుగులేచ అన్నాడు అనమాట. అప్పుడు నేను వాడు దిగినామన్నమాట. అలా కొన్ని కొన్ని గుర్తుంటాయనేసి ఫొటోస్ అన్నీ. మేఘాకు అంత లేవు కానీ వాడికి ఇంకా అంత లేదు, తృప్తి పొందినామన్నమాట ఫుల్గా రెడ్డితోనే మొత్తం. వీడికి సింపుల్గా ఒక మూడు ఫోటోలు ఏమున్నాయి అన్నీ ఇంకా మొత్తం రెడ్డిటే అనమాట. మొత్తం గోడకంతా మా ఆయన చీలలు అన్నీ కుట్టి అతికిచ్చి పెట్టినాడు అనమాట. ఫొటోస్ అన్నీ అన్నీ దించేసిన. ఎంత దుమ్ము ఉందంటే గోడకు కూడా చూడండి, ఫొటోస్ దించిన తర్వాత భుజంతా ఉందనమాట. ఇంకా కాదలనేసి తడి బట్ట తీసేసుకొని ఫస్ట్ ఇలా బట్టతో తుడిచే కాదులే, బ్యాక్ సైడ్ మనం తడి ఎక్కువ పెట్టినా కూడా ఫోటో ఏమన్నా డ్యామేజ్ అవుతుందేమో అనిపించి నాకు ఇలా లైట్గా తడి బట్ట తీసేసుకొని ఫస్ట్ చీపురుతో ఇలా మామూలుగా బట్టతో అంతా దులిపినామంటే రాదనమాట. చీపురు అయితే ఇట్లా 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 తుడిచేసినామంటే నీట్గా వస్తుంది అనమాట. వెనకంతా బ్యాక్ సైడ్ అంతా చీపురుతో తుడిచే తుడిచేసి బాగా లైట్గా తడి బట్టతో అలా నీట్గా క్లీన్ చేసేసిన అనమాట. ఇవన్నీ చూడండి మా వాడి కృష్ణాష్టమి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి ఎప్పుడెప్పుడు అనేసి. ఇంకా అన్నీ క్లీన్ చేసేసి పెట్టేసిన అనమాట. ఆ ఫొటోస్ అన్నీ తుడిచేసి పెట్టినాను మంచం మీద, కొద్దిసేపు ఆరిపోతాయి అనేసి. తర్వాత నిజంగా మామూలుగా ప్లాస్టిక్ చీపుర్లు ఇప్పుడు వస్తున్నాయి కదా, వాటికన్నా ఇలా కట్టె చీపురు మేలండి. ఆ పరక ఎంత గట్టిగా అన్నామంటే మనం అంత గోడకు దుమ్ము కూడా బాగా నీట్గా వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఎంత పైకున్నా కూడా కట్టె జంపు ఉంది కదా, ఇరిగిపోదు అనమాట. ఎక్కడ వేసినా మనం ఎక్కడ పెట్టినా ఎన్నిసార్లు కింద. అదేంటంటే ప్లాస్టిక్ది నేను ఒకసారి రెండు మూడు తీసేసుకొని ఇరిగిపోయినాయి అనమాట. పిల్లలు తీసుకొని అక్కడిక్కడే అప్పుడు నుంచి అది తీసుకోలేదనమాట. ఇలాంటి కట్టెదే తీసుకున్నాను అనమాట. పల్లెటూరులో అయితే పల్లెటూరులే కదా ఎక్కడైనా ఇలాంటి చీపుర్లు ఖచ్చితంగా తీసుకొచ్చినారనమాట. బూజు కట్టె అంటాం అనమాట మేము. ఇక్కడ వచ్చి చూడండి అన్ని ఫొటోస్ అన్నీ అవి రెడ్డి ఐదో నెలలో ఉన్నప్పుడు అనమాట. ఇది రెడ్డి ఎంటికలు తీపిచ్చేటప్పుడు. ఇది ఇద్దరు పిల్లలు, చిన్నోడు పదకొండు నెలలు, ఇది రెడ్డి ఐదో నెలలు అనమాట. ఇది రెడ్డి సెకండ్ కృష్ణాష్టమికి అనమాట. అన్నీ ఇది మేఘా పదకొండు నెలలు అనమాట చిన్నోడు. ఇది రెడ్డి పదకొండు నెలల ఎంటికలకు ముందనమాట. ఇది సెకండ్ కృష్ణాష్టమికే కృష్ణాష్టమి డ్రెస్ వైట్ డ్రెస్ రెండు వేసి. ఇది రెడ్డి కడుపులో ఉన్నాడు అనమాట. మేమిద్దరం సింగిల్గా ఉన్నాం కదా, అప్పుడు రెడ్డి నా కడుపులో ఒక నెల అన్నమాట. అంటే టెస్ట్ చేయించుకున్నాను, ప్రెగ్నెన్సీ అని కన్ఫామ్ అయింది అంతే అనమాట. అప్పుడు తీయించుకున్నాం అనమాట. మా మరిది పెళ్ళి ఉంటే మా మరిది పెళ్ళికి ఆ ఫోటో తీయించుకున్నాం అనమాట. నేను ఫస్ట్ మధ్యలో పెట్టినా కదా, అది మేఘా అనమాట. పదకొండు నెలల్లో అటు సైడ్ ఇటు సైడ్ పెట్టినాను కదా, రెండు సేమ్. అది ఒకటి కొంచెం డ్యామేజ్ వచ్చిందని ఫోటో, దానికి బదులు ఇంకొకటి ఇచ్చినాడు అనమాట. ఇప్పుడు మే పైన నేను ఎత్తుకో ఉండేది వైట్ డ్రెస్లో ఉండేది రెడ్డి వచ్చేసి సెకండ్ కృష్ణాష్టమికి. ఆ రోజు కృష్ణాష్టమి డ్రెస్ వైట్ రెండు వేసి ఎత్తిచ్చినామన్నమాట. మళ్ళీ మేఘాకు తక్కువే అనమాట రెడ్డికి అన్ని ఫొటోస్ అన్నీ ఇంకా అలా అతికిచ్చేసాను అనమాట క్లీన్ చేసి. తర్వాత ఈ బట్టలన్నీ మొన్ననే సర్దినామన్నమాట. సుమ వచ్చింది కదా రీసెంట్గా, ఇప్పుడు సుమ వచ్చినప్పుడు బట్టలన్నీ క్లీన్ చేసాం. కానీ తీసేసుకుంటాం కదా పటపట, ఇంకా రోజు బట్టలు ఉతకడం పెట్టడంలో నాకు లేట్ అయినా అలా అలా దూడ్చేసుకొని అంత కంపు పట్టిపోయినాయి అనమాట. మళ్ళీ పెద్ద పని, అన్ని బట్టలన్నీ దించేసి మొత్తం నీట్గా అవన్నీ పేపర్లు మార్చేసి గుళ్ళల్లో నా నిజంగా నాకు ఎన్ని పేపర్స్ పట్టినాయంటే అటు సైడ్ ఇంట్లో ఇటు సైడ్ ఇంట్లో ఒక పెద్ద కట్ట అయిపోయినాయి అనమాట న్యూస్ పేపర్స్ అన్నీ. ఇలా అయితే నీట్గా సర్దేసి న్యూస్ పేపర్లు మార్చేసి మళ్ళీ మడతలు వేసేసి పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఇంకా అంత పని పైన ఉండే అంత పని అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా కింద క్లీనింగ్ అనమాట. అంటే బండల మీద ఎంత దుమ్ము ఉన్నదంటే నిజంగా ఇంత దుమ్ము మా ఇంట్లోనే అన్నిందనమాట. అంటే నేను ఇది ఇది చేయలేదనమాట. పండగకు ప్రతి గూడు ప్రతి వస్తువు అన్నీ మొత్తం గోడలు గీడలు అన్నీ క్లీన్ చేసేసిన అనమాట. దుమ్ము దులిపేసిన అనమాట. ఇంకా చూడండి ఎన్ని బట్టలు అంటే పిల్లలకు పట్టనేటి, పైకి పోయినేటి, చినిగిపోయినేటి, పైకి పోయినేటి ఎక్కువ అనమాట. వీళ్ళు వేసుకుంటే అన్నీ తీసేసి పక్కన వేసాను అనమాట. ఇవన్నీ పెట్టి పెట్టి గూళ్ళల్లో పెద్ద అడ్డం అనమాట అన్నీ. అందుకోసం ఇంకా ఇలా మొత్తానికి అంతా దులిపేసి ఈ మంచం కూడా నీట్గా అంతా దుమ్ము దులిపేసాను అనమాట. దీని మీద దుమ్మంతా పడింది కదా, ఇంకా అది బెడ్షీట్ అయితే నానేసినాను, ఉతికేసేయాలి. దుమ్ము చూడండి, పేపర్స్ అన్నీ తీసేసి ఒక దాంట్లో పెట్టేసాను అనమాట. తర్వాత ఇంకా అదంతా దుమ్ము, అదంతా బూజు అదంతా అనమాట, అది కూడా ఎత్తేసినాను. తర్వాత ఇంకా పడి క్లోజ్, ఇంట్లో పని అయిపోయింది కదా. ఇంక ఇక్కడ నాకు ఇది పెద్ద పని అనమాట. ఈ బాత్రూమ్ మీద ఏంటంటే కొంచెం అవుట్ సైడ్ ఉండేదాన పిల్లిళ్ళు అందుకు బాగా పోతాయి అనమాట. మొన్న రీసెంట్గా ఏం జరిగిందంటే పిల్లి ఎలకని తెచ్చేసుకుని ఆ పైనే తినిందనమాట. భలే స్మెల్ వచ్చింది అది అనేసి ఇంకా ఆ రోజు నుండి నాకు భయం అనమాట. మళ్ళీ ఏదన్నా తెచ్చుకొని తిన్న పిల్లులు అంతే కదా, బెడ్ సైడ్ ఉన్నది కాబట్టి ఫ్రీగా అక్కడికి వచ్చి ఉంటాయి అనమాట. ఎంత తోలినా పోవన్నమాట. రెండు రెండు సంచులు చెత్త అంతా ఉండేదన్నమాట ఇంట్లో. పేపర్స్ అంట అవి అంట ఇవంట వేస్ట్గా ఉండేటి అన్నీ తీసేసి అలా రెండు దాంట్లోకి వేసాను అనమాట. రో నేను ఇలా వేసి పెడితే పొద్దున మా ఆయన డ్యూటీకి వెళ్ళేటప్పుడు సంచి ఎత్తుతాను అనమాట. అక్కడ ఏడన్నా వంకలు అలా ఉంటాయి కదా, అలా వేసేసి వెళ్ళిపోతాడు అనమాట. ఇలా ఎంత చెత్త అంటే ఎంత బా నిజంగా ఇంత చెత్త ఇంట్లో పెట్టుకునేమో నిజంగా పండగ వచ్చే నిజం నాకు ఈరోజు అయితే నిన్నంత లేదు కానీ ఈరోజు అయితే నీరసం వచ్చిందనమాట. ఎక్కి ఎక్కి దించి చెయ్యి కూడా నచ్చిందనమాట. అన్నీ దొబ్బి తుడిచి గట్టిగా అనగబట్టి దొబ్బాలి కదా అన్నీ.
అన్నీ ఆడికెక్కి ఈడికెక్కి నీరసంగా ఉందనమాట. అన్నం కూడా తినబుద్ధి కాలేదు. నిజంగా పండగ వచ్చి సంతోషం కన్నా ఇంకోటి సంతోషం ఏంటంటే ఇల్లంతా క్లీన్ అయిపోతుంది, ఒక్కటి హ్యాపీ అనమాట. పండగ సంతోషం ఏమి ఉండదు. పండగ ఎలాగో చేసుకున్నా చేసుకోకపోయినా, వేసుకున్నా బట్టలు వేసుకోకపోయినా, కొత్త బట్టలు ఎలాగ జరిగిపోతుంది అనమాట. క్లీనింగ్ అయితే చేసుకోవాల్సిందే కదా ఎప్పుడైనా పండగ పేరుతో, అది కూడా మనం కూడా ముందే చేసుకోవడం మంచిదే అనమాట. ఇలా ఎత్తేసి రెండు సంచులకు చెత్త వేసి పెట్టినా అనమాట. ఈ పని అయిపోయిన తర్వాత నైట్ అనమాట. ఇది నైట్ వచ్చేసి ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ అయితే నాకు ఇంత ఫ్రిడ్జ్ ఉంది కానీ నిజంగా అండి డబ్బులు ఉన్నప్పుడు ఏ ఒక వస్తువు ఏదో ఒకటి అన్నీ కొనేసి ఫ్రిడ్జ్లో అన్నీ దుడిచేసి పెడతాం కానీ అవి ఏం పెద్దగా వాడుకోమన్నమాట. నేను కూడా శనగపిండి అంటే ఇడ్లీ రవ్వ అన్నీ తెచ్చి పెట్టుకుంటాను అనమాట. అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసాను, అవి వాడడం తక్కువే అనమాట. మళ్ళీ అవి కొద్ది రోజులు ఉంటే పడేసాను అనమాట. టైం అయిపోయింటాయి ఏమో, ఎందుకు లేదన్నా పురుగు పడి ఉంటుందేమో అనేసి. నేను ఇలా మ్యాట్లు తీసుకోవడం వల్ల ఫ్రిడ్జ్ అసలు నీట్గా ఉంట ఉంటుంది అనమాట. ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకుంటాను అనమాట. అవి వేసి మళ్ళీ అవన్నీ పాతవి అంటే అవి కొంచెం మడిగిపోయినాయిలని అవి వేసేసి ఒక ప్యాకెట్ మళ్ళీ తీసుకొని అనమాట. అంటే ఒక దాంట్లో ఆరు వచ్చాయి అనమాట. పాతవి నాకు కొన్ని మంచిగా ఉంటే అవి అన్నీ వేసేసి ఇలా సర్దేసిన అనమాట ఫ్రిడ్జ్ అంతా. ఎంత సర్దుకున్నా ఏం చేసినా ఈ సర్దిన రోజు మళ్ళీ ఏదో ప్రకారమే ఉంటుంది అనమాట రేపటి నుంచి. ఈ పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి సున్నం నానేసాను అనమాట. పొయ్యికి వచ్చేసి సున్నం తీస్తున్నా అనమాట. అంటే నేను వాడలేదనమాట, ఎప్పుడో ఒక్కసారి వాడినాను. అప్పుడు మా పిల్లలకి నీళ్ళు కాంచుతాను కదా పొయ్యి మీద, అప్పుడు మాది గీజర్ పని చేయక పొయ్యి మీద కాంచుతాను అనమాట. అప్పుడు ఆ పొయ్యి మంట పెట్టిన నల్లగా అయింది. ఆ రోజు నుండి అక్కడ ఎంత దున్న దుమ్మంతా దొబ్బినా కూడా కానీ ఏదో గలీజ్గా అలా కొంచెం నల్ల నల్లగా అలా కనపడుతుంది అనమాట. అందుకే పండగ కదా, నిజంగా పండగ వైబ్రేషన్ ఎప్పుడు వస్తుందంటే ఇండ్లు వాకిలు అలుక్కుని అలుక్కో అన్నీ అలుక్కోవాలంటే ముందు సున్నం తీసుకోవాలన్నమాట పొయ్యికంతా. మన మన అమ్మ అమ్మమ్మ వాళ్ళ పాతకాలంలో సున్నం తీసి నీట్గా అంతా పెట్టి అలికేసేవాళ్ళు అన్నమాట పండగ. తర్వాత సున్నం నానేసాను. తర్వాత ఇక్కడ ఇవన్నీ క్లీన్ చేసాను అనమాట. పోపు దినుసులకి మొన్న క్లీన్ చేయలేదన్నమాట. ఈ గూడొక్కటి అన్నీ దించేసి ఒక క్లాత్ మీద అన్నీ వేసేసి నీట్గా అన్నీ డబ్బీలకు వేసేసి మళ్ళీ అక్కడ సర్దేశాను అనమాట. ఇప్పుడు పని మొత్తం ప్రతీది అయిపోయింది. ఇంక సున్నం ఒక్కటి పెండింగ్ అనమాట. సున్నం పొయ్యికి తీసేసినామంటే అయిపోయి ఇంకా రేపంతా క్లీన్. అంటే ఇంట్లో ఒక్కటి అలుక్కుంటే పండగ వచ్చేసింది అనమాట. పండగ పండగ అంటాం, పండగ రానే వస్తుంది వెళ్ళిపోతానే ఉందనమాట. ఇలా పొయ్యి చూడండి, చాలా నేను ఆ రోజు పొయ్యి పెట్టుకోకుంటే బాగుండు అనిపించింది అనమాట. చాలా ఇరకటం ఏంటంటే పక్కన దేవుని గుడి, దేవుని గుడి పక్కన సింకు, సింకు పక్కన గ్యాస్, గ్యాస్ పక్కన పొయ్యి, అన్నీ ఇరకటంగా ఇరకటంగా ఉన్నాయన్నమాట. అక్కడ తీసేసాను అనమాట. ఇలా ఇప్పుడు కనిపి చూడండి. ఇంకా నెక్స్ట్ మార్నింగ్ మళ్ళీ కొంచెం కొంచెం వీడియో తీసాను అనమాట. ఆరిపోయిన తర్వాత ఇలా ఉందనమాట. ఇంక ఈరోజు అంతా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి తెల్లగా. ఇప్పుడు ఇంకా నీట్గా ఉందనమాట. ఇది ఫ్రెండ్స్ బ్లాగ్ వచ్చేసి ఖచ్చితంగా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇల్లు క్లీన్ చేసుకో అందరు చేసుకొని అంటారు అనమాట. ముందు నేను కూడా లాస్ట్కి ఫైనల్గా అయితే మొత్తానికి అమ్మయ్య అనిపించింది అనమాట. ఇల్లు మొత్తం సర్దేసుకున్నాను, ఒక బాధ్యత అయితే అయిపోయింది అనమాట. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ పొంగల్.